హాయ్ అండి, డాలస్లో అబ్బాయి వాళ్ళ పెరటి తోటలోని దొండపాదండి ఇది. చూడండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. ప్రతిసారి ఇక్కడ బీరపాదు ఉండేదండి. సారి జూన్లో పిల్లలు ఇండియా వచ్చారు కదండి, అందుకని బీరపాదు వేయలేదు. ఇది తను ఇండియా వచ్చేటప్పుడే చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టిందండి నర్సరీ నుంచి. చూడండి అసలు ఎంత బాగా పెరిగిపోయిందో. వాళ్ళు ఇక్కడ ఉండంగానే పూత పిందె స్టార్ట్ అయినాయండి, కొంచెం కాయలు కూడా వచ్చినాయి. ఇంకా ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత చెట్టు చూడండి ఎలా పాకిందో. బీర పందిరి పెట్టిన ప్లేస్లోనే ఈ దొండతీగ కూడా పెట్టారండి. అదే పందిరి అలాగే ఉంది కదా, దానికే చక్కగా దొండతీగ ఎలా పాకిందో చూడండి. బీరకాయలు అయితే ఎన్ని కాయలు కాసినాయో నా వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి, అంత కాపు కాసింది. ఇప్పుడు దొండకాయలు కూడా అలాగే కాస్తున్నాయండి. ఎలాగైనా నేలలో పెట్టిన పాదులు కానీ మొక్కలు కానీ పండ్ల చెట్లు కానీ చాలా బాగా కాస్తాయండి. దొండకాయలు చూసారా ఎన్ని వచ్చినాయో. Like, share and subscribe.